హాయ్ అన్నారు చెప్పు.
ఇది రాయమన్నారు బుజ్జి బుజ్జి
ఇది డైరీ శాండ్విచ్.
బుజ్జి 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 దా బుజ్జి, ఇట్లా బుజ్జి, ఇట్లా బుజ్జి, బుజ్జి బుజ్జి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత వీడియోలకైతే వచ్చాను. ఈరోజు వీడియో ఏంటంటే మన టిఫిన్ వచ్చి దోశలండి. అమ్మీ అమ్మీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా చట్నీ వచ్చి పల్లీల చట్నీ. ఈరోజు మార్నింగ్ ఫైవ్కి అయితే లేచాను. ఇంకా లంచ్కి కూడా ప్రిపేర్ చేశాను, చందు గారికి క్యారేజ్ కాబట్టి. దోశలు ఎలా ఉన్నాయి టేస్ట్ చూసేద్దాం. అదిరిందిగా. ఈరోజు మన టిఫిన్ వచ్చి దోశలండి. ఎమ్మి ఎమ్మి దోశలు చాలా ఇష్టం. చట్నీ కొంచెం ముద్దగా ఉండాలి. ఫోర్ అయితే వేసుకున్నాను. ఎప్పుడు రెండు లేదా ఒకటి తింటాను, అటువంటిది ఫోర్ అయితే వేసుకున్నాను. ఈ మధ్యన కొంచెం బాగానే తింటున్నా, అంటే తినాలనిపిస్తుంది. అబ్బో చట్నీ కూడా హైలైట్. పల్లీల చట్నీ ఎలా చేయాలంటే ఫస్ట్ పల్లీలు ఆయిల్లో కొంచెం వేపుకోవాలి, ఇంకా పచ్చిమిర్చి కూడా, అందులో కొంచెం అల్లం అయితే వేసుకుంటే ఇంకా హైలైట్ అయిపోద్ది చట్నీ. ఏ రెస్టారెంట్లో కూడా ఉండదు, అంత బాగుంటుంది చట్నీ. ఒకసారి ట్రై చేయండి. నేను ఇప్పుడు కూడా అలాగే చేస్తాను. పల్లీలు వేగించుకున్న పచ్చిగా వేసేస్తారు కొందరు, కొందరు వచ్చి నూనెలో కాకుండా నార్మల్గా వేగిస్తారు. అలా కాకుండా ఇలా కొంచెం వేయించి మిక్సీ చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలైతే మరీ ఇష్టంగా తింటారు. ఇంకా నెక్స్ట్ వీడియో అయితే చూసేయండి. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నేను లంచ్కి ఈరోజు ఏం చేశానంటే పప్పు టమాటీ, అది కూడా వేసుకొని టేస్ట్ చూద్దాం, లేకపోతే చాలా బాగుంది. ఈరోజు వంటలన్నీ అదిరిపోయాయండి. ఈ పప్పు టమాటీ అండ్ అప్పడాలు. దోశలు కదిరింది, దోశలకు బాగోదేమో అనుకున్నా.
అది డైరీ చెల్లిది. నీకు అంత భయం ఉంటే తెచ్చింది వస్తాను.
తెచ్చాడు. బ్యాక్ కాలేదు.
హోంవర్క్ చేయడం గుర్తుందా పని?
నా అన్నీ గుర్తున్నాయి నాకు. నీకు అన్నీ గుర్తుంటాయి.
అయినా డైరీ ఎందుకు బయట తీసి వదలడము? హోంవర్క్ రాసిన వెంటనే లోపల పెడతారు కదా బ్యాగ్లోని.
మమ్మీ మమ్మీ నువ్వు
అంటే చదువుకున్నప్పుడు
మరి డైరీలో చూసి ఏ ఏ బుక్స్ ఉండాలని పెట్టాలి కదా బ్యాగ్లోని. మరి ఎలాగో అప్పుడు పెట్టుకోలేదా?
అప్పుడేమో బోర్డు మీద చూసి ఎక్కించుకుని ఎట్టుకుంటాను మమ్మీ.
బోర్డు మీద రాస్తారా? మామూలుగా చెప్పరా? చెప్తుంటే మీరు రాయరా?
బోర్డు మీద
మమ్మీ నీకు దండం పెడతా, డైరీ పెన్ పెట్టాను ప్లీజ్. బ్లాక్ పెన్ తోటి పెట్టకూడదు.
పెట్టచ్చు.
నువ్వు రాయి ఫస్ట్.
నువ్వు లేని ముఖంలో
నీకేం విద్యుత్
ఏం సార్ ఆడుకోండి.
బుజ్జి
ఏంటి
బుజ్జి
ఈసారి ఆ మాట అన్నావంటే నీకు పడతాయి, చెప్తాను.
ఒక మళ్ళీ అన్న
అన్న ఏటి చదువు చేయకుండా చూస్తాను నా వైపు. చదువుతూ రాయి విద్య. అయినా సరే ఈ గీతకనేది అంటుకొని ఉండాలి, అప్పుడు అర్థమైందా?
అప్పుడు ఈ అవుతుంది.
ఇలా రాయాలి.
ఇప్పుడు నువ్వు బ్లాక్ పెన్ కరెక్షన్
దీనికి దీనికి అంటుకొని రాయాలి. రాయి,
మామూలుగా కరెక్షన్ చేసింది.
అవసరం లేదు, నువ్వు రాయి. నేను మూసుకుని రాయి.
Okay teacher.
ఇక్కడ పెట్టి రాయి.